జిఏడికి అటాచ్ చేసినట్లుగా మనము చూస్తున్నాము. ఆ స్థానంలో ప్రవీణ్ ఆదిత్యను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఫైబర్ నెట్ సంస్థతో పాటు గ్యాస్ డ్రోన్ కార్పొరేషన్ లో కూడా ఎండీగా ఆయన పనిచేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం.
రైట్, ఓకే సతీష్, ఒక్కసారి మన ఏలూరు రిపోర్టర్ సురేష్తో కూడా మాట్లాడదాం. నిన్న గోదావరి నదిలో జరిగినటువంటి ప్రమాదం, అంటే నిన్న మొత్తం కూడా తెల్లవారుజామున జరిగినటువంటి ఈ ప్రమాదంతో శివరాత్రికి సంబంధించి ఇంత పెద్ద నష్టం జరగడంతో, అది కూడా పదకొండు మంది దగ్గర దగ్గరగా కొంతమంది యువకులు నదిలో స్నానానికి వెళ్ళి ఐదుగురు గల్లంతు కావడం, ఐదుగురు కూడా చనిపోవడంతో ఒకసారిగా విషాద ఛాయలు అలుముకున్నాయట ఉభయ గోదావరి జిల్లాలో. కేవలం అక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా విషాద ఛాయలు నిన్న మొత్తం కూడా కనిపించాయి. అసలు ఈ సంఘటన ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది ఒక్కసారి సురేష్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సురేష్, అసలు మొత్తంగా నిన్న ఏం జరిగింది? అసలు ఆ నదీ స్నానానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఎలా మునిగిపోయారు? అసలు ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు? ఏం జరిగింది నిన్న మొత్తంగా? సో ఒక్కసారి అన్మ్యూట్ చేస్తారా ఫోన్ని? హలో సురేష్ గారు.
విజయ్ గారు
ఎస్ ఎస్ వినిపిస్తుంది వినిపిస్తుంది చెప్పండి.
సార్ చెప్పండి.
అసలు ఎలా చూడాలంటే నిన్న ఏదైతే జరిగినటువంటి తాడిపూడి వద్ద గోదావరి నదిలో జరిగినటువంటి ఈ ప్రమాదంతో నిన్న పండగ వాతావరణం కూడా కొంత డిస్టర్బ్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఐదుగురు యువకుల మరణంతో పదకొండు మంది స్నానానికి వెళ్తే అందులో ఐదుగురు యువకులు ఒక్కసారిగా గల్లంతవడం, వాళ్ళంతా కూడా మళ్ళీ ఇరవై ఏళ్ళు లోపు ఉన్నటువంటి వాళ్ళే, పంతొమ్మిది ఏళ్ళు పదిహేడు ఏళ్ళ ఒక అబ్బాయి, అంటే చిన్న చిన్న పిల్లలుగానే పరిగణించాల్సి ఉంటుంది. అంటే వాళ్ళ అసలు ఎలా జరిగింది ప్రమాదం, అది ఎందుకు వెళ్ళారు, స్నానానికే వెళ్ళారా లేకపోతే ఆకతాయిగా వీళ్ళు ఆడుకుంటూ అందులో పడ్డారా, ఎలా జరిగింది ప్రమాదం?
విజయ్ గారు, వీళ్ళు మొత్తం స్టూడెంట్స్ అందరూ కూడా పంతొమ్మిది సంవత్సరాల స్టూడెంట్స్. కానీ వీళ్ళందరూ ఒక్కసారిగా పది పది మంది దిగారు, గోదావరిలో దిగారు. అందులో ముగ్గురు ఇసుకలో కూరుకుపోయారు.
ఓకే
వాళ్ళని కాపాడడానికి ఇంకో ఇద్దరు వెళ్ళారు. వాళ్ళు ఐదుగురు ఐదుగురు అలా జరిగిన వెంటనే ఇంకో ఐదుగురు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసి ప్రజలకు తెలియజేశారు. తెలియజేసి చాలా ఇది దుర దురదృష్టకరమైన సంఘటన. ఆ ఏరియా మంచిది కాదు, గోదావరి ఏరియా అసలు మంచిది కాదు. కానీ అక్కడ ఏ అధికారి కూడా ఇక్కడికి ఎవరైనా పిల్లలు వస్తారు అనే ఆలోచన కూడా ఉండి వాళ్ళకి అక్కడ సేఫ్ గా ఉంచితే, ఆ ఏరియాని సేఫ్ గా ఉంచితే ఈ దుర్ఘటన జరిగేది కాదు. దీనికి ప్రధాన కారణం అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఏలూరు జిల్లాలో బలివేలో ఒక తల్లిదండ్రులకి ఒక చిన్న కుమారుడు వెళ్ళి పిండ ప్రదానం చేసి దాన్ని కలపడానికి వెళ్తే ఆ కాలువలో పడిపోయాడు. పడిపోతే అన్నగారు కూడా వెళ్ళి పడిపోయాడు.
Okay
పడిపోయి ఇద్దరు చనిపోయారు. కానీ ఇటువంటి సంఘటనలో రాష్ట్రంలో పది మంది చనిపోయారు నిన్న. కేవలం దానికి కారణం ఏంటంటే అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనపడుతుంది. అలాగే గవర్నమెంట్ కూడా ప్రజలకు ఏదో చేద్దామని వచ్చినట్టు అసలు ఏమీ కనపట్ల. ప్రజల గురించి ప్రత్యేక చర్యలు తీసుకుందామన్న ఆలోచన కూడా ప్రభుత్వంలో లేదు. ఎప్పుడూ కూడా మనకి యాంటీగా ఉన్న వాళ్ళని వాళ్ళని ఏ విధంగా ఇరికించాలి, ఏ విధంగా కక్ష సాధింపుల చర్యలు చేపట్టాలి అన్న ఉద్దేశంలోనే ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటైనట్టుంది అని ప్రజలు చాలా స్పష్టంగా చెబుతున్నారు. ప్రజలకి ఒక వ్యక్తి బయటికి వెళ్తే మళ్ళీ ఆ వ్యక్తి ఇంటికి వస్తాడా లేదా అన్న ఆలోచనలో కుటుంబ సభ్యులు ఉండే పరిస్థితి ఏర్పడింది. దానికి ప్రధాన కారణం ప్రభుత్వ నిర్లక్ష్యం చాలా ఎక్కువగా ఉంది. మంటి తుడుపు చర్యలుగా వాళ్ళకి ఏదో ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి వాళ్ళని వదిలించుకుంటే ఏర్పాటులో ఉన్నారు తప్ప ప్రభుత్వం కానీ ఇటువంటి మంచి చర్యలు తీసుకుంటే ఆలోచనలో మాత్రం లేదు. మొన్న మొన్నటికి మొన్న ఒక ఫంక్షన్లోకి త్వరపడి ఏనుగులు వచ్చి పది మందిని తొక్కి తొక్కిసలాట్లో చంపేసి, కానీ దాని మీద కూడా వాళ్ళు ఏ విధమైన చర్యలు తీసుకోవాలి. దానికి కారణం అటవీ శాఖ అధికారులు. అలాగే ఏపీలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటువంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం.
right, thank you Suresh గారు, thank you so much అండి. ఎస్, గ్రౌండ్ రిపోర్ట్లో పాల్గొన్నటువంటి అందరికీ కూడా thank you so much. మన రిపోర్టర్స్ అందరికీ కూడా చూస్తున్నాం కదా, ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజ